నమస్తే అండి, welcome to మన Sailaws Kitchen. ఈరోజు మనకి పన్నీర్ అనగానే పక్కకు పెట్టేస్తాం. నార్త్ ఇండియన్ డిష్, పాలక్ పన్నీరు, లేకపోతే పన్నీర్ బటర్ మసాలా, అట్లా కొన్నిటికి పరిమితమయ్యే పన్నీర్ని మన ఇండియన్, మన తెలుగు వాళ్ళ టచ్తోని ఎలా తినచ్చు, పిల్లలకి ఎలా పెట్టచ్చు. ఎందుకంటే హై ప్రోటీన్ అండి. మిల్క్ ప్రొడక్ట్స్ వద్దంటున్నారు, కానీ ప్రోటీన్ కాబట్టి పన్నీర్ని తినమంటున్నారు. ఎలా తినాలి అంటే this is the best. ఇష్టంగా తినచ్చు, ఎంతైనా తినచ్చు. దానికి సింపుల్గా రెండు మూడు ప్రొసీజర్ ఫాలో అయితే చాలు. అది వాళ్ళు నేను చెప్పేస్తాను. పన్నీర్ ఎల్లిపాయ కారం మసాలాతోటి Ingredients ఏం కావాలనే చెప్పిన: ఆయిల్, పన్నీర్, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, పసుపు, కారం, కరివేపాకు, కొత్తిమీర, ధనియాల పొడి, Butter. That's all అండి. పన్నీర్ ఎప్పుడు కూడానండి వండుకునే ముందు వరకు ఐస్ వాటర్లో, కూల్ వాటర్లో వేసి పెట్టుకుంటే కనుక మనం కొంచెం ఉప్పు కూడా వేసుకోవచ్చు. చాలా సప్పలు సప్పలు అవుతాయి, నీట్గా మెత్తగా సాఫ్ట్ ఉంటాయి అన్నమాట. మీరు ఎప్పుడు తెచ్చి ఫ్రీజర్లో పెట్టుకున్నా సరే వన్ డే ముందు చిల్లు వాటర్ వేసి అందులో ఐస్ క్యూబ్స్ ఇట్లాగా పన్నీర్ క్యూబ్స్ కట్ చేసి పెట్టండి. లేదు నార్మల్ వాటర్లో ఐస్ క్యూబ్స్ వేసి పన్నీర్ క్యూబ్స్ వేసి లైట్గా ఉప్పు చల్లి కూడా పెట్టచ్చు. ఇది చాలా మంచి ప్రొసీజర్, it's a tip. చలో నేను రెండు Butter ప్యాకెట్స్ వేసేస్తున్నాయి పన్నీర్ వేయించుకోవడానికి. మనకి నెయ్యి ఎఫెక్ట్ వచ్చేస్తుంది కర్రీలో, చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటి అని వెంటనే అడుగుతారు మీరు, మట్టిదండి ఇది. మనం రెండేళ్ళ నుంచి వాడుతున్నాం సైలాస్ కిచెన్లో. అమెజాన్లో కొన్నాను, లింక్ దొరకలేదు తర్వాత నాకు. ప్రీవియస్ ఆర్డర్స్లో చూసినా కానీ సమ్హౌ I missed it, ఇప్పుడైతే లేదు. దీన్ని మణిపూరి పాటరీ అంటారు, బ్లాక్ అది మణిపూరి, బ్లాక్ మణిపూరి. సో బటర్లో కొంచెం అంటే కొంచెం ఆ పన్నీర్కి మంచి కలర్ రావటానికని కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఇది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అండి, వేయించేస్తున్నాను. పన్నీర్తో పాటు ఒక ఏడెనిమిది జీడిపప్పు కూడా వేస్తున్నాను అండి. పన్నీర్ మీరు సిమ్లో పెట్టి స్లోగా బత్తలాడితే ఏగవండి అవి. కొంచెం హైలో పెట్టి వాటికి సాలిడ్గా ఇట్లా బటరు నూనె పట్టించి ఫ్రై చేస్తేనే ఫ్రై అవుతాయి. కొంచెం పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు. ఇది ఒక ఫుల్ వెల్లుల్లిపాయ అండి. ఉన్న వెల్లుల్లిలో కొంచెం ఒక ఏడెనిమిది ముందు వేసుకుంటున్నా ఇక్కడ. ఈ పార్ట్ చాలా కీలకం అండి. దీంట్లో కొంచెం ఉప్పు ఊరికే చల్లుకోండి, జస్ట్ ఒక వన్ ఎయిత్ టీ స్పూన్ కూడా లేదు, మొత్తం వేయకండి, జస్ట్ చల్లుకోండి. లైట్ గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై అవ్వనివ్వండి. ఎంత టైం అయింది అనేది నేను ఫ్రై అయినాక ఎగ్జాక్ట్గా చెప్తాను, ఎందుకంటే నేను ఖాళీగా ఉన్నప్పుడల్లా మా వాళ్ళు ఎడిటింగ్లో కట్ చేస్తారు. కొద్దిగా కరివేపాకు, వెరీ లిటిల్, చాలా అండి, అయిపోయింది. మంచిగా ఒక సైడ్ ఫుల్ వేగింది, ఒక సైడ్ సగం సగం అట్లా ఇట్లా చాలు. మరీ వేస్తే ఏమైందంటే గట్టిగా అవుతాయి. ఇవన్నీ వేరే గిన్నెలో తీసి పెట్టేసుకుందాం మనం. సో కొంచెం ఒక three four teaspoons oil వేసుకుంటున్నాను. ఆయిల్ మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. కొంచెం జీలకర్ర, వెరీ లిటిల్, పావు టీ స్పూన్ కన్నా తక్కువ, పావు టీ స్పూన్ అనుకోండి. కొంచెం కరివేపాకు, that's all మన పోపు. జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయ. ఉల్లిగడ్డ ఇట్లా సన్నగా తరిగింది, ఒకటే ఒక ఉల్లిగడ్డ మీడియం సైజ్.
మంచిగా ఫ్రై అవటానికి కొంచెం ఉప్పు వేసుకోండి. మళ్ళీ మొత్తం దాంట్లో దీంట్లో కలిపి పావు టీ స్పూన్ ఉప్పు వేసిన అండి నేను. పన్నీర్ కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటుంది, ఎక్కువ ఉప్పు పట్టదు. ఇదిగోండి లైట్ గోల్డెన్ షేడ్లో వేగినాయి, ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ వేగినాయి అంతే. ఇదిగోండి ఇది తురిమిన టమాటో, ఎన్ని రెండు మీడియం సైజువి రెండు, మరీ చిన్నవి కాదు పెద్దవి అస్సలే కాదు. దీన్ని ఇట్లా వేగుతుండనివ్వండి. ఇదిగోండి మన మిక్సీ తీసుకొచ్చేసాను. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, ఒక ఫుల్ వెల్లుల్లిపాయ మొత్తం వేసేస్తున్నాను నేను. ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూను, కారం ఒక టూ టీ స్పూన్స్, కొన్ని వన్ అండ్ హాఫ్ మీరు తిన్నంత. ఇంకే కారం లేదు, ఇదే కారం. కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పోపుకేసాను, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. దీన్ని గ్రైండ్ చేసుకొస్తా. ఇది ఇట్లా వేగుతుంటుంది, ఉండనియండి. చక్క మంచిగా ఫ్రై అవుతుంది, అవ్వనివ్వండి. This is what we want. And కొంచెం పసుపు వేసుకుంటున్నాను, ఒక పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ వేసాము, హాఫ్ టీ స్పూన్ ఇందులో వేసాము, ఇంకొక పావు టీ స్పూన్ ఇందులో వేసుకుంటాను నేను. కొంచెం ఉప్పు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. హాఫ్ అంటే హాఫే, ఎందుకంటే మనకి అల్లం చాలా సటిల్గా కొంచెమే ఉండాలండి, వెల్లుల్లి మరింత ఉండాలి, because ఇది ఎల్లిపాయ కారం, అందుకని అల్లం కొంచెమే వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ విడిగా అల్లం కూడా వేసుకోవచ్చు మీరు. మనం నూరుకొచ్చిన ఎల్లిపాయ పేస్ట్ హై ఫ్లేమ్లో పెడుతున్నాం. కొన్ని వాటర్ ఒక ఫిఫ్టీ ఎంఎల్. దీన్ని మనం ఇలా ఇలా చేయొచ్చు. దీంట్లో ఎలాంటి గరం మసాలా ఏం వద్దండి, ధనియాల పొడి ఒక్కటి వేసాం చాలు. గరం మసాలా వేస్తే ఏంటంటే మనకి ఆ వెల్లిపాయ కారం టేస్ట్ రాదు, అదేదో కొత్త రెసిపీ అయిపోతుంది అప్పుడు. చాలు, ఇట్లా కలిస్తే చాలు. ఇప్పుడే కొత్తిమీర వేసేయండి, ఎందుకంటే కొత్తిమీర కూడా పన్నీర్కి పట్టాలి. ఒకసారి ఉప్పు చెక్ చేసుకోండి. ఎస్, మన పన్నీరు అన్నీ ఫ్రై చేసుకున్నది కలిపేస్తుంది. దీన్ని మంచిగా కలిపి ఫ్రై చేస్తున్నా. ఇదంతా మనకి ఆల్మోస్ట్ హై ఫ్లేమ్ మీదనే నడుస్తుంది, వాటర్ పోసిన దగ్గర నుంచి. ఇప్పుడు ఇట్లా ప్రతి పన్నీర్కి ఇట్లా గ్రేవీ పట్టాలి, దాంతో ఉడకాలి, వేగాలి, సో that అప్పుడే పన్నీర్లోకి సింక్ అవుతుంది ఎల్లిపాయ కారం. కాజూస్ ఉంది, పచ్చిమిర్చి ఉంది, కొత్త కరివేపాకు ఉంది, కొత్తిమీర ఉంది, అన్నీ ఉన్నాయి మనకి. ఇది అన్నంలోకి చాలా బాగుంటుందండి. పన్నీర్ జనరల్గా అన్నంలోకి ఇష్టపడరు, నాన్స్ అంటారు. ఇది స్పెషల్లీ రైస్ అండ్ నాన్స్ అన్నిట్లో కూడా నెక్స్ట్ లెవెల్. మా ఫ్రెండ్ అనిత అని ఉంది, తనకి చాలా ఇష్టం పన్నీర్, ఆమెకు పంపించాలి ఇది. కానీ ఆమె ఇంత కారం తినదు, వెంటనే కాల్ చేస్తుంది, అది నా కోసం చేయలేదు నువ్వు, కారం చాలా వేసావు. కొంచెం ఫ్రై అవటానికి దానికి ఛాన్స్ ఇవ్వండి. జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ టాస్ చేయండి, అన్నీ కలిసిపోతే ఇదిగోండి ఇట్లా డీప్ టెక్స్చర్ రెడీ అయింది మనకి. That's all, అయిపోయిందో. వచ్చి డిష్ అవుట్ చేసి పక్కకు పెట్టి, అన్నం ఎంత అన్నం కలుస్తుంది అంటేనండి ఇందులో లిటరల్లీ, అమ్మో నేను చెప్పలేను. ఆహా, ఇది కదా కూర అనగా. అదే చికెన్ అయితే తింటారు, ఇదైతే తినరా అనండి. అదేం లేదండి, ఇందాకే అన్నం తిన్నా అందుకని తినలేకపోతున్నా. మీకు చాయిస్ ఇచ్చాను, మీరు తిని నాకు ఇన్స్టాకి వీడియో పంపించండి. అందరూ సైలాస్ కిచెన్ రీల్లో కనపడాలంటే ఏదో ఒక కర్రీ చేసి నాకు రివ్యూ పంపించండి, ఇన్స్టాగ్రామ్లో పంపించండి. మా వాళ్ళు చెక్ చేస్తుంటారు ఎప్పుడు ఇన్స్టా, డెఫినెట్గా పబ్లిష్ చేస్తా నా వరకు రీచ్ అయితే. Bye bye.